అసలు సంకల్పం అంటే ఏంటి? దైవారాధన చేసేటప్పుడు మన మనసులో ఉన్న సంకల్పాన్ని మనం నిత్యం కూడా ఎందుకు చెప్పుకోవాలి? మాటి మాటికి మన సంకల్ప బలం శక్తి అంత గొప్పదైతే మనం అనుకున్నది ఎందుకు జరగట్లేదు? అసలు ఈ సంకల్పం అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనసులో ఒక పని అవ్వాలని మనం దృఢ నిర్ణయంతో ఉన్నప్పుడు మన మనసులో ఖచ్చితంగా సంకల్ప దీక్ష అన్నది గొప్పదైతే ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఆ సంకల్ప బలం వల్ల మనం ఖచ్చితంగా సక్సెస్ అన్నది చవి చూస్తామండి. మరి అంత సంకల్ప బలం మనకి మన శక్తి అంత గొప్పది అయినప్పుడు, మన మనసులో సంకల్ప బలం అంత గొప్పది అయినప్పుడు మనం దైవారాధన చేసేటప్పుడు ఎందుకు చెప్పుకోవాలి అంటే, మనం వెళ్తున్న మార్గంలో చాలా అవకతవకలు ఉంటాయండి. దారి అన్నది ఎప్పుడూ సమానంగా ఉండదు. గోతులుంటాయి, అలాగే ముళ్ళుంటాయి, రాళ్ళు ఉంటాయి. అవన్నీ కూడా దాటుకుని వెళ్ళగలిగితేనే మనం కరెక్ట్ మనం అనుకున్న జర్నీ మనం చేయగలుగుతాం. అలా వెళ్తున్నప్పుడు మనం ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా పడిపోతాము. అలా పడిపోయినప్పుడు మనల్ని పడనివ్వకుండా మన మైండ్లో ఆలోచన, ఈ సంకల్ప బలం వల్ల మనం ఏదైతే అనుకుంటున్నామో అది ఖచ్చితంగా చేయాలన్న ఒక దృఢ నిర్ణయం, దృఢ సంకల్పం మీ మనసుకి ఆటోమేటిక్గా పదే పదే నేను అది నెరవేరాలి, నాకు నేను అనుకున్నది నాకు నెరవేరాలి అని మన మనసు పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉంటుందండి ఈ సంకల్పం అన్నది. మరి దైవారాధన చేయడం వల్ల సంకల్ప బలం ఎలా తీరుతుంది అంటే, మనం వెళ్ళే రోడ్లో మనం పడిపోయినా కూడా ఆటోమేటిక్గా మనం లెగిచి మళ్ళీ మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ దారిలో మనల్ని పడేటట్టు మనకి దైవారాధన అన్నది సహాయపడుతుందండి. మన మనసులో ఒక ఆలోచన శక్తి అన్నది మనకి ఉద్భవిస్తుంది. ఆ ఆలోచన శక్తి అన్నది రావాలంటే కంపల్సరీ దైవారాధన అన్నది ఉండాలండి. దైవారాధన చేయడం వల్ల ప్రతి ఒక్క మనిషిలోనూ తను పడిపోతున్నప్పుడు కూడా తను నిలబడే ఒక శక్తి అన్నది తనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ప్రతి ఒక్కళ్ళలోనూ సంకల్ప బలం అన్నది కంపల్సరీ ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళు ఎందుకు, వాళ్ళ లైఫ్ ఎందుకు ఉన్నది, ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క కోరిక, ఆశ అన్నది ప్రతి మనిషికి ఉంటుంది. ఆ ఆశ అన్నది నెరవేరడంలో సంకల్ప బలంతో పాటు దైవ బలం కూడా మనకి తోడైందంటే ఖచ్చితంగా ఒక రోజు కింద పడిపోయినా, రెండో రోజు కింద పడిపోయినా, మూడో రోజున ఆటోమేటిక్గా మీరు నిలబడి ధైర్యంగా ముందుకు సాగే ప్రయత్నం ఆ దైవారాధన చేయడం వల్ల మనకి ఖచ్చితంగా అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనసులో గట్టిగా సంకల్పం అన్నది మనకి ఆ సంకల్ప బలం నెరవేరడంలో మనకి నెలలు పట్టొచ్చు, వారాలు పట్టొచ్చు, అలాగే సంవత్సరాలు పట్టొచ్చు. కానీ ఎప్పుడైనా సరే మనం దృఢ నిర్ణయంతో నా సంకల్ప బలం నెరవేరాలి, నేను ఇప్పుడు ఆటోమేటిక్గా పడిపోతాను, కానీ పడిపోయినా నాకు లెగిచి శక్తిని నువ్వు ఇవ్వి తండ్రి అని ప్రతి ఒక్కరోజు కూడా మనం దైవారాధన చేస్తున్నప్పుడు మన మనసులో ఏమైతే అనుకుంటున్నామో ఆ కోరికని ఖచ్చితంగా అమ్మవారికి చెప్పుకుంటే ఎప్పుడు పడిపోయినా కూడా లెగిసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో ఖచ్చితంగా అవుతుందండి. ఇది మాత్రం 100%, 100కి 100% తప్పకుండా దైవారాధన వల్ల. అలాగే మన మనసులో కూడా దైవారాధన చేయడంతో పాటు మనం కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో, దేనికైతే రీచ్ అవ్వాలనుకుంటున్నామో, మన మైండ్ అన్నది మన సంకల్పం బలం మీదే ఉండాలి. ఎప్పుడైనా సరే ఆటోమేటిక్గా 100 రకాలుగా మన మైండ్ అన్నది 100 రకాల ఆలోచనలు ఉంటుంది. మైండ్ ఎప్పుడు ఒక ఆలోచన ఉండదండి. ఒకసారి ఇలా వెళ్ళాలి, ఒకసారి అలా వెళ్ళాలి, ఈ దారిలో నాకు సక్సెస్ రావట్లేదని వేరే దారికి వెళ్తూ ఉంటాము. అలా ఎన్ని వంకర్లు వెళ్ళినా కూడా మీ సంకల్ప బలం, మీ కోరిక అన్నది గట్టిగా ఉంటే ఖచ్చితంగా ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు అయినా సక్సెస్ మీ సొంతం అవుతుందండి. ఇది మాత్రం పక్కా. ప్రతి ఒక్కళ్ళు కూడా సంకల్ప బలం కోరుకునేటప్పుడు ఖచ్చితంగా దైవారాధన చేసేటప్పుడు నిత్యం అనుకోండి, సంకల్ప బలం ఆ బలమే మనల్ని ప్రతి వెన్నంటి వెన్నంటి, అంటే మనం కింద పడిపోతున్నా కూడా ఖచ్చితంగా లేపి ఏదైతే మనం అనుకుంటామో ఆ ఖచ్చితంగా ఆ మనసులో ఉన్న సంకల్పం అయ్యేంత వరకు కూడా మనల్ని వదలదండి. ఆ సంకల్ప బలానికి అంత పవరున్నది. ప్రతి వ్రతాల్లో కూడా మనకి ప్రతి పూజ చేసేటప్పుడు కూడా ఎందుకు సంకల్పం చెప్పమంటారంటే, మనం ఏదైతే మనసులో అనుకుంటామో ఆ సంకల్పం నెరవేరాలని ఖచ్చితంగా దైవారాధన చేయడం వల్ల మనకు ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఓం శ్రీమాత్రే నమః.